1000% నిజం. ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. కుంభ రాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. వారు ఎవరో కూడా తెలిస్తే ఆశ్చర్యపోతారు. అసలు కుంభ రాశి వారిని రహస్యంగా ఇష్టపడే వ్యక్తి ఎవరు అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ కంచి కామాక్షి అమ్మవారి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, ఆర్థిక సమస్యలు, ఇలా ఏ సమస్యలకైనా గురువు గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. Phone number 6302630823.
కుంభరాశి ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభాద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశి కిందకి వస్తారు. అసలు కుంభరాశి వారిని రహస్యంగా ఇష్టపడే ఆ స్త్రీ ఎవరు, అసలు కుంభరాశి వారు ఏ స్త్రీని వదులుకోకూడదు అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే అంతకన్నా ముందు అసలు కుంభరాశి వారికి గోచార రీత్యా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే, గోచార రీత్యా కూడా అయితే కుంభరాశి వారికి కొన్ని మంచి ఫలితాలుగాను మరికొన్ని మిశ్రమ ఫలితాలుగాను అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి కుటుంబ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, వైవాహిక జీవిత పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ ఇలా అన్ని విధాలుగాను కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేది కనుక మనం గమనించినట్లయితే అన్ని విధాలుగాను కూడా అయితే కొన్ని మంచి ఫలితాలు మరికొన్ని మిశ్రమ ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ముందుగా కుంభరాశికి చెందిన వారికి ఆర్థిక పరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆర్థిక పరమైన జీవితంలో కుంభరాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి వృత్తి వ్యాపారాల్లో అయితే మాత్రం చాలా అధిక మొత్తంలో డబ్బు అనేది వస్తూ ఉంటుందనే చెప్పవచ్చు. అయితే ఈ కుంభరాశి వారు ఈ సమయంలో వీరు గనక అనవసరపు ఖర్చుల్ని తగ్గించుకుంటే కనుక వీరి యొక్క జీవితంలో వీరికి ఆర్థికంగా అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతుందనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో వీరు చేసే వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ అధిక మొత్తాల్లో లాభాలు అనేటివి కూడా వచ్చి వీరు ఊహించని స్థాయికి వీరు ఎదుగుతారనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో మంచి లాభాలు కూడా పొందేటువంటి అవకాశం అయితే ఈ కుంభరాశి వారి యొక్క జీవితంలో కనిపిస్తున్నాయనే చెప్పాలి. శని ధనస్థానంపై ప్రవేశించడం వలన అయితే మాత్రం ఆదాయానికి మించి ఖర్చు ఉన్నప్పటికీ కూడా మీరు పొదుపు చేయడంతో మీకు ఆదాయం అనేది చాలా అధికంగానే కనిపిస్తుందనే చెప్పవచ్చు. పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం నిపుణుల సలహాలు తప్పనిసరిగా తీసుకుంటే మీ యొక్క ఆదాయం అనేది కూడా చాలా మెరుగ్గా ఉంటుందనే చెప్పాలి. బ్యాంక్ లావాదేవీలు కూడా అయితే చాలా సజావుగా ముందుకు సాగుతాయనే చెప్పాలి. వ్యాపార లావాదేవీలు చాలా లాభదాయకంగా ఉంటాయి. కొత్త ఆదాయ మార్గాలు కూడా లభించేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయనే చెప్పాలి. పాత బాకీలు కూడా వసూలవుతాయనే చెప్పవచ్చు. ఈ సమయంలో ఈ కుంభరాశి వారు భూములు, స్థిరాస్తులను కొనుగోలు చేయడంతో అయితే లాభం కూడా పొందుతారనే చెప్పాలి. కుటుంబ సభ్యుల సహకారంతో అయితే ఆర్థిక పరిస్థితులు అనేవి కూడా మెరుగుపడతాయనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి ఉద్యోగపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఉద్యోగపరమైన జీవితంలో ఈ కుంభరాశి వారికి చాలా మంచి ఫలితాలు అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో శని ప్రభావం వలన అయితే కొన్ని ఆలస్యాలు, ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా మీరు వాటన్నిటినీ కూడా అయితే చాలా తేలికగా అయితే దాటేస్తారనే చెప్పవచ్చు. అయితే అధికారులతోనూ సహోద్యోగులతోనూ మంచి సంబంధాలు కూడా అయితే నెలకొంటాయనే చెప్పాలి. పనిచేసే చోటులో కూడా మీకు మంచి గుర్తింపు అనేది కూడా మీరు ఈ సమయంలో పొందుతారనే చెప్పవచ్చు. అలాగే మీ కష్టానికి తగిన ఫలితం అనేది కూడా చాలా స్పష్టంగా అయితే మీకు ఈ సమయంలో గుర్తింపు వస్తుందనే చెప్పాలి. అయితే కొత్త బాధ్యతలు కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి అప్పగిస్తారనే చెప్పాలి. ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి కూడా ఇది చాలా మంచి అవకాశాలు ఇస్తుందనే చెప్పవచ్చు. అలాగే విదేశీ ఉద్యోగ అవకాశాలు కూడా ఈ సమయంలో కుంభరాశి వారికి చాలా అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పాలి. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు చేసే వారికి మాత్రం ఇది చాలా మంచి అవకాశాలు అనేవి వస్తాయనే చెప్పాలి. విద్య, వైద్య, సాంకేతిక రంగాల్లో అయితే ప్రత్యేకమైన అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి అధిక మొత్తంలో ఉండబోతున్నాయనే చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో ఎవరైతే చేనేత కళాకారులు ఉంటారో వారికి కూడా అయితే చాలా మంచి లాభాలు అనేవి కూడా వస్తాయనే చెప్పవచ్చు. వారి కష్టానికి తగిన ఫలితం కూడా ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఆరోగ్య కార్యాలయాల్లో కూడా పనిచేసే వారిపై కొంత ప్రభావం ఉన్నప్పటికీ కూడా అయితే చాలా మంచి ఫలితాలు అనేవి చూడబోతున్నారనే చెప్పాలి. కుంభరాశికి చెందిన వారికి వ్యాపారస్తులకు వ్యాపారపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే వ్యాపారపరమైన జీవితంలో ఈ కుంభరాశి వారికి సాధారణమైన ఫలితాలు ఉంటాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వ్యాపార విస్తరణ ప్రణాళికలు వేసుకోవచ్చా అంటే ఖచ్చితంగా వేసుకోవచ్చా అనే చెప్తాను. అయితే కొత్త పెట్టుబడులు పెట్టే ముందు మాత్రం పరిశీలించి జాగ్రత్తగా అయితే మీరు ముందుకు వెళ్ళవలసిందిగానే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి వ్యాపార భాగస్వామితో విభేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందనే చెప్పాలి. వాటినైతే మాత్రం సామరస్యంగా అయితే పరిష్కరించుకోగలిగితే మీ యొక్క వ్యాపారపరమైన జీవితంలో అయితే మీరు చాలా అద్భుతంగా ముందుకు వెళ్తారనే చెప్పవచ్చు. అలాగే విదేశీ వ్యాపారాలకు సంబంధించిన వారికి కూడా అయితే విదేశీ వ్యాపారాలు చాలా లాభదాయకంగా అయితే ఉంటాయనే చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో వ్యాపార వ్యక్తులకు మాత్రం వీరికి చాలా వేగవంతంగా అయితే వ్యాపారాల్లో వీరు ముందుకు వెళ్తారనే చెప్పాలి. కొత్త ఒప్పందాలు కూడా కుదురుతాయనే చెప్పవచ్చు. ప్రభుత్వ మద్దతు కూడా అయితే ఈ సమయంలో ఈ కుంభరాశి వారికి చాలా అధిక మొత్తంలో ఉండబోతుందనే చెప్పాలి. అలాగే వ్యాపార విస్తరణి, బ్యాంక్ రుణాలు మంజూరు అవుతాయనే చెప్పుకోవచ్చు. డిజిటల్ మార్కెటింగ్ ద్వారా కూడా అయితే ఈ వ్యాపారాలు అనేవి చాలా బాగా మీకు కలిసి వస్తాయనే చెప్పాలి. ఆన్లైన్ వ్యాపారస్తులు చేసేవారికి కూడా చాలా మంచి లాభాలు అనేవి ఉంటాయనే చెప్పవచ్చు. ఇక కుంభరాశికి చెందిన వారికి కుటుంబపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే కుటుంబపరమైన జీవితంలో ఈ కుంభరాశి వారికి చాలా వరకు కూడా చాలా మంచిగానే ఉండబోతుందనే చెప్పాలి. అయితే కుటుంబ సభ్యుల మధ్య శని ప్రభావం వలన అయితే కొన్ని అభిప్రాయ భేదాలు కూడా తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. శని ద్వితీయ స్థానంలో ప్రవేశించడం వలన మీకు కుటుంబ సభ్యులకు మధ్య అయితే అభిప్రాయ భేదాలు కూడా ఏర్పడేటువంటి అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి. అలాగే కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటల విషయంలో కూడా అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన సమయంగానే చెప్పుకోవాలి. పెద్దవారి సలహాలను గౌరవించి వారు చెప్పిన మాటలు వింటూ మీ యొక్క జీవితంలో మీరు ముందుకు వెళ్తే కనుక మీ యొక్క జీవితం అయితే చాలా బాగుంటుందనే చెప్పవచ్చు. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వారికి వైవాహిక జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ప్రేమ మరియు వైవాహిక జీవితంలో అయితే మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వీరికి వీరి యొక్క జీవిత భాగస్వామికి గతంలో నుంచి ఏవైతే అపార్థాలు, అనుమానాలు అవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోయేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి. అయితే ఈ సమయంలో వివాహం కావట్లేదని ఎవరైతే కుంభరాశి వారు బాధపడుతున్నారో వారికి వివాహ యోగం కూడా అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పవచ్చు. ఇక మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా అయితే ప్రత్యేకమైన శ్రద్ధ వహించవలసిన సమయంగానే చెప్పుకోవాలి. అలాగే కుంభరాశికి చెందిన వారికి ఆరోగ్యపరమైన జీవితం ఏ విధంగా ఉండబోతుంది అనేది కనుక మనం గమనించినట్లయితే ఆరోగ్యపరమైన జీవితంలో అయితే చాలా మంచి ఫలితాలుగా అయితే ఉండబోతున్నాయనే చెప్పాలి. అయితే గతంలో నుంచి ఏవైతే అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా అయితే ఈ సమయంలో మీకు తొలగిపోతాయనే చెప్పవచ్చు. అయితే ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పినట్లుగా ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. కుంభరాశి వారు ఈ స్త్రీని రహస్యంగా ఇష్టపడుతుంది అని చెప్పాం కదా. అయితే ఆ స్త్రీ ఎవరు అంటే మీకు బాగా తెలిసి ఉన్న వ్యక్తే, మీకు పరిచయం ఉన్న వ్యక్తే. ఎవరైతే మీ జీవితాన్ని కేరింగ్గా మీరు చేసే ప్రతి పనిలోనూ ఏది మంచి ఏది చెడు అన్నీ చూస్తూ మీరు చెడు మార్గంలో వెళ్తుంటే ఇది చెడు మార్గం, ఈ మార్గంలో వెళ్తే మీకు మంచి జరుగుతుంది, ఇది మంచి మార్గం అని ఎవరైతే మీకు అన్నీ చెప్తూ ఉంటారో ఆ వ్యక్తిని మాత్రం మీ జీవితంలో వదులుకోకండి. చూసారు కదా, అసలు కుంభరాశివారు ఏ స్త్రీని మాత్రం వదులుకోకూడదు, అసలు కుంభరాశి వారిని ఏ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది అనేది తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కుంభరాశి వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.